నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో ఈరోజు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పర్యటించి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం తెలంగాణ 75వ వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆశ్రమ పాఠశాలలో మొక్కలు నాటడం జరిగింది. అనంతరం పాఠశాలకు సంబంధించి హాస్టల్ వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ను ప్రిన్సిపల్ అపర్ణ శాలువాతో సన్మానించి ఘనంగా స్వాగతించారు. కార్యక్రమంలో మండల తహసీల్దార్, circle inspector Darpalli, forest officer, forest సిబ్బంది, సిరికొండ మండల ఏఎస్ఐ, ఎంపీడీఓ, ఎంఈఓ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, కారోబార్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఫారెస్ట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RRR news reporter RC Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
అటు ఇచ్చేసి, అటు ఇచ్చేసి. ఇగో.
సార్, ఇది
తీసుకొని ఇంకో తీసుకుంటారు. మీరు కూడా చేసుకోకండి.
ఎక్స్ట్రా.